గాలులకు పడని, రాళ్లకు రాలని ఏదైనా వెరైటీ కోసం రైతు మిత్రులు చూస్తున్నారా? అయితే వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. మార్కెట్లో గత యాసంగి కురిసిన రాళ్ల వర్షాలకు కానీ వడగళ్ల వానకు రాళ్లకు చాలా వరకు వరి పంట చేతికొచ్చే సమయంలో గింజలు అనేటివి రాలిపోయి రైతులు చాలా నష్టపోయడం జరిగింది. ఈ వీడియోలో రాళ్లకు రాలనివి, గాలులకు పడని విత్తనం గురించి చెప్తాను. వీడియో పూర్తిగా చూడండి. JGL 24423 ఈ రకం యాసంగి మరియు వానాకాలం రెండు కాలాలకు అనుకూలంగా ఉంటుంది. పంట కాలం 4 నెలలు ఉంటుంది. ఎంతటి ఈదురు గాలులు వచ్చినా రాళ్ళు పడ్డా కూడా గింజ అనేది రాలకుండా దృఢంగా ఉండి అధిక దిగుబడినిచ్చే రకం ఇది. ఇది గరిష్టంగా 28 నుంచి 35 క్వింటాల దిగుబడి అనేది ఇస్తుంది. ఇది చౌడును కూడా తట్టుకుంటుంది. ఇది మార్కెట్లో ఐకేపీలో ఏ గ్రేడ్లో కొనుగోలు చేస్తారు. ఈ విత్తనాలు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్లో కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.